తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలో కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా స‌మ్మె చేస్తున్న అంగ‌న్‌వాడీ వ‌ర్కర్స్ అండ్ హెల్పర్స్ కు తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి సంఘీభావం తెలిపారు. అంగన్వాడీల పోరాటానికి తమ సంపూర్ణ సహకారం ఉంటుందని అన్నారు.
అంటే రాజకీయంగా కూడా దీంట్లో బాగా ఇంటర్ఫిరెన్స్ కూడా ఉందనేది ఒక,
రాజకీయ వేధింపులు ఉన్నాయి.
అంటే ఒక పార్టీకి అలైన్ అయితే వాళ్ళని తీసేయడం, లేకపోతే వాళ్ళని వేధించడం, ఎక్కువగా సెంటర్స్ మీద ఫోకస్ పెట్టి.
అవునండి. ఈవేళ కూడా తాళాలు పగలు పగలగొట్టారండి మన కేంద్రాలు.
ఉమ్, ఉమ్,
సీతానగరం మండలంలో కొన్ని కేంద్రాలు తాళాలు పగలగొట్టి వీఆర్ఓ నేను పంచాయతీ సెక్రటరీని వేశారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారో తెలియదు కదా, వంట చేయడానికి కూడా గ్యాస్ లేదు అక్కడ.
ఉమ్, ఉమ్,
కట్టెలు కట్టెలు ఉన్నాయి. ఏమంటారు కేంద్రంలో అయితే నాలుగు పొలాలు ఉన్నాయండి. ఆ పొలాలతో ఏం చేస్తారండి సెక్రటరీ?
ఉమ్,
ఒక తాళం అయితే పగలగొట్టారు కానీ
ఉమ్. అంటే ఆ పిల్లలకి కేర్ ఇవ్వాలి, ఒకటే భోజనం పెట్టడం ఒకటే కదా.
సార్ మేము గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి కూడా టీహెచ్ఆర్ రూపంలో ఇరవై ఐదు రోజులకి ఇచ్చేసామండి. కోడిగుడ్లు అయితేనే, పాలు అయితేనే, బియ్యం పప్పు అయితేనే కానీ పంపిణీ చేసేసామండి. లబ్ధిదారులకి అయితే మేము వ్యతిరేకం కాదు సార్, మేము పని చేస్తాం. మాకు అనుకున్న జీతము మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో మీరు విడుదల చేయండి అని అడుగుతున్నాం సార్.
చర్చిలకి మన తరపున వెళ్ళారు.
పిలిచారు సార్, మొన్న పిలిస్తే అదే జీతం అయితే పెంచను అన్నారండి. మ్యాన్ ఇది మన రిటైర్మెంట్ బెనిఫిట్స్లో ఒక యాభై వేలు ఇస్తాను అంటున్నారు. అది దానికోసం
పదవి విరమణ తర్వాత ఏడు కోరిన కోరికల్లో పదమూడు కోరికలు కోరితే ఊడు చెప్తున్నాడండి లాస్ట్ నాడు.
ఒకటి చెప్పారండి.
అది కూడా ఏంటంటే పదవి విరమణ అయిపోయాక చనిపోయాక చనిపోతారనమాట.
అయిపోయిన తర్వాత అండి.
రిటైర్మెంట్ అప్పుడు కాదండి, అంటే ఆన్ డెత్.
మా మేము చనిపోతే కనీసం మట్టి ఖర్చులు కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదండి.
డెత్ ఆన్ డెత్.
ఎందువల్ల మేము ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఈ సర్వీస్ ఇందులో చేసి మాకు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.